వీటిని మీ దగ్గర ఏమంటారండి? మా దగ్గరనైతే బోడ కాకరకాయలు అంటారు. ఈ కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. అంటే చేదు అనేది ఏమి ఉండదు కదా, బాగుంటుంది కాబట్టి చాలామంది ఇష్టపడతారు. వీటి ప్రాసెస్ నా స్టైల్లో సింపుల్గా చూపిస్తాను చూడండి. ఇలా అయితే సన్నం కట్ చేసి పెట్టేసుకోవాలి. మీకు పొడుగైతే పొడుగు, ఇట్లా చిన్నగా అయితే చిన్నగా కడిగేసి పెట్టేసుకున్నాక ఒక కడాయి తీసేసుకొని అయితే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాకనైతే ఆయిల్ హీట్ అయిపోయినాకనైతే జీలకర్ర, ఆవాలు మీ ఇష్టం అండి, కొంచెం శనగపప్పు అవి కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. సన్నం కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేసి మంచిగా మగ్గియాలండి. మరీ రోస్ట్ అయితే కావద్దు, కొంచెం పచ్చి పచ్చిగానే ఉండాలి. ఎందుకంటే నేనైతే ఇది ఫ్రై లాగా చేస్తున్నానండి, కొంచెం కర్రీ లాగా చేయట్లేదు, కొంచెం పొడి పొడిగా ఉండే ఫ్రై లాగానే చేస్తున్నాను. ఎందుకంటే నేను సాంబార్ చేస్తున్నానండి, సాంబార్ కోసము నంచుకోవడానికి అయితే చేస్తున్నాను. ఉల్లిగడ్డలు అయితే కొంచెం మగ్గినాకనైతే మనకు సరిపడా ఒక హాఫ్ స్పూన్ అయితే పసుపు వేసుకోండి. ఈ పసుపు ఉల్లిగడ్డలు మగ్గిపోయినాక ఒక చిన్న సైజ్ అయితే రెండు టమాటాలు అయితే కట్ చేసేసుకున్నానండి. ఒక టమాటా కొంచెం పెద్దగా ఉంటే ఒక టమాటో అయినా సరిపోతుంది. ఇప్పుడు ఈ టమాటాలో ఉన్న ఈ ఉల్లిగడ్డలు అనేది కొంచెం మగ్గాలండి. మగ్గినాక అయితే మనము సన్నం కట్ చేసుకుని ఈ బోడకాకరకాయ ముక్కలు అనేది అయితే వేసేసుకొని అయితే కలిపేసుకోండి. నేనైతే సింపుల్గా చూపిస్తున్నానండి. ఇలా చేసుకున్నా కానీ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఇది మొత్తము కలిపేసుకొని అయితే ఒక టూ మినిట్స్ అట్లా మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో అయితే కలిపేసుకోవాలండి. ఎందుకంటే మనము ఇది కూడా ఆయిల్లోనే ఫ్రై చేసేసుకున్నాం కాబట్టి కొంచెము అడగంటే ఛాన్స్ ఉంటుందండి. ఇలాంటి ఫ్రై కూరలకైతే కొంచెం కడాయిలు అనేది మందం ఉండాలి. మందం ఉంటే కొంచెం కర్రీ అనేది ఈజీగా మాడిపోదండి. ఇగో చూడండి ఎంత మంచిగా కర్రీ అనేది ఇట్లా మాడకుండా మనం మధ్య మధ్యలో కలిపేసుకుంటూ ఉండాలి. టమాటాలు, కాకరకాయ ముక్కలు ఇవన్నీ మంచిగా మగ్గిపోవాలి. చాలామంది వీటిని ఇంకో నేమ్తో కూడా పిలుస్తారండి. నేనైతే బోడ కాకరకాయలే అంటున్నా. దీనికి సరిపడా ఒక స్పూన్నర కారం వేసుకున్నానండి. ఆ కారం పట్టించిన కారం కాబట్టి కారం చాలా ఉంటుంది. ఆ కారంకి తగ్గట్టుగానైతే సాల్ట్ వేసేసుకుని అయితే ఒకసారి అయితే కలిపేసుకొని అయితే మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకుంటూ మధ్య మధ్యలో కలిపేసుకుంటూ ఉండాలండి. నాలాగా ఈ కర్రీ అనేది ఎంతమందికి ఫేవరెటో చెప్పండి. నేనైతే ఈ కర్రీ ఉంది అని అంటే సీజన్లో అయితే చాలా తినేస్తాను. లాస్ట్ టైంలోనైతే గరం మసాలా వేసేసుకోండి. చూడ చూసారా ఎంత పొడి పొడిగా కర్రీ అనేది గ్రేవీ టైప్ లేకుండా పొడి పొడిగా సూపర్గా అయిపోయిందండి. నాకైతే ఇలా పొడి పొడిగా ఉన్న గ్రేవీ లాగా ఉన్న చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే కర్రీ మొత్తం ఆల్మోస్ట్ అయిపోయింది. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర లాస్ట్లో వేసేసుకొని కలిపేసుకొని అయితే ఒక టూ మినిట్స్ ఉంచేసుకున్నారు అనుకోండి, మీకు ఎంతో ఇష్టమైన నాకెంతో ఇష్టమైన ఇందులో చూసే వాళ్ళల్లో అందరికీ ఫేవరెట్ అయిన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఒక్కసారి అయితే నేను చెప్పిన ఈ సింపుల్ ప్రాసెస్లోనైతే ట్రై చేయండి. ఎలా ఉంది అనేది అయితే చిన్న ఒక కామెంట్ ఇవ్వండి. Thank you for watching. Please subscribe and like and share.